బిసి రిజర్వేషన్లు పెంచకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరపొద్దు అని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచకుండా ఎన్నికలు జరపవద్దని, జరిపితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. సెప్టెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి చివరి వారంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలకు, అక్టోబర్ మొదటి వారంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు తెలుస్తుందని, అందుకోసం సెప్టెంబర్ రెండవ తేదీన ఫైనల్ ఓటర్ జాబితా ప్రకటించనున్నట్లు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ప్రకటించడంతో రిజర్వేషన్పై సందిగ్ధంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో బిల్లు ఆమోదించి కేంద్రానికి పంపించిన రిజర్వేషన్స్పై ఆర్డినెన్స్ గవర్నర్కు పంపించిన రెండు కూడా రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయని, కావాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటుందన్నారు. ఇప్పటికైనా బీసీ వ్యతిరేక వైఖరి విడనాడి bc reservation బిల్లులను రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, లేనిచో బీసీల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేయకుండా నామమాత్రంగా ప్రయత్నించడంలోని ఆంతర్యాన్ని బీసీలు గమనిస్తున్నారన్నారు. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలకు మనుగడ ఉండబోదని హెచ్చరించారు. రాజకీయాలకతీతంగా బీసీలు డిమాండ్స్ సాధనకై ఐక్యంగా ఉద్యమించాలని వెంకట్రాములు పిలుపునిచ్చారు.